తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఎదిరి చూస్తున్నటువంటి సమస్యలకు ఈరోజు పరిష్కార మార్గం దొరికే అవకాశం ఉన్నది. ధనపరంగా మీకు కొంత మొత్తము చేతికి అందుతుంది. కుటుంబ పరంగా అనుకూలంగా ఉన్నది. మీ యొక్క వ్యాపారాలు విస్తరించేటందుకు ఈరోజు అవకాశం ఉన్నది. తులారాశి వారు ఈరోజు ముఖ్యంగా ఐదు వత్తులతోని దీపాన్ని వెలిగించి మీ యొక్క కులదేవతకు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత ఊరట లభిస్తుంది. మీ యొక్క పాత మిత్రులు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇంటి లోపల సంతోషంగా గడుపుతారు. కొన్ని సందర్భాల్లోపట మీ యొక్క సలహాలు సూచనలు ఇతరులకు చాలా అవసరం ఉంటుంది. మీరు ఆలోచించి వారికి సలహా ఇవ్వండి, మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించి ఆదిత్యాయ నమః అని చెప్పి ఐదు సార్లు చదువుకొని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, తర్వాత సర్వీస్ రంగమునందు సేవా విభాగం లోపట పనిచేస్తున్నటువంటి వారికి ఈరోజు అనుకూలంగా ఉన్నది. వారు ఇతరుల ద్వారా శుభవార్తను వింటారు. ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలించి వారు శుభవార్తను కూడా వింటారు. ధనస్సు రాశి వారు ఈరోజు దుర్గాదేవికి మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.